కుటుంబ నియంత్రణ కోసం పిల్స్ వాడుతున్నారా? యాంటీబయోటిక్స్ వాడుతున్నారా? అయితే ఇన్ఫెక్షన్స్ తప్పవంటున్నారు వైద్య నిపుణులు. యాంటీబయోటిక్స్ వాడితే శరీరంలోని పీహెచ్ బ్యాలెన్స్ క్రమం తప్పుతుందట. దీంతో స్త్రీలలో ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశాలు భారీగా ఉన్నాయి. కాబట్టి ఫంగల్ ఇన్ఫెక్షన్స్తో వైద్యుల్ని కలిసే మహిళలు ఎలాంటి బయోటిక్స్ వాడుతున్నారో వైద్యుల దృష్టికి తీసుకెళ్లడం మంచిది. ఇక గర్భిణీలు, పాలిచ్చే తల్లులు యాంటీబయోటిక్స్ అసలు వాడకూడదు. అలా గనక వాడితే ఆ ప్రభావం పిల్లలపై పడుతుందట. గర్భిణీలు, పాలిచ్చే తల్లులు దగ్గు, జలుబు లాంటి సాధారణ రుగ్మతలకు గురైనప్పుడు సొంతంగా మందులు కొనుక్కొని వాడేయకుండా వైద్యుల పర్యవేక్షణలో చికిత్స తీసుకోవాలి. అప్పుడే ఆ తల్లితో పాటు బిడ్డ కూడా ఆరోగ్యంగా, సురక్షితంగా ఉంటుంది. అలాగే పిల్స్ వాడే మహిళల్లో ఇన్ఫెక్షన్స్ తప్పవని ఆరోగ్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. వైద్యుల సలహా మేరకే గర్భనిరోధక మందులను ఉపయోగించాలని కూడా వారు సూచిస్తున్నారు. అయితే యాంటీబయోటిక్స్ వాడకుండా ఉండాలంటే పెరుగు, వెల్లుల్లిని ఆహారంలో చేర్చుకోవాలి. వీటిలో ఉండే ప్రోబయోటిక్ బ్యాక్టీరియా యాంటీబయోటిక్స్ వాడే పని లేకుండానే చిన్న చిన్న రుగ్మతలను నయం చేసుకోవచ్చు. ఒకవేళ ఆ మందులు తప్పనిసరిగా వాడాల్సి వస్తే ఆ సమయంలో ఈ పదార్థాలు ఎక్కువగా తినే ప్రయత్నాన్ని చేయాలి. అలా చేస్తే ఆ మందుల దుష్ప్రభావాలు శరీరంపై తక్కువగా ఉంటాయని ఆరోగ్య నిపుణులు హెచ్చరిస్తున్నారు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.